ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular T V. Fans కి డబుల్ ధమాకా, Pushpa three on card. Star హీరోల సినిమాల గురించి చిన్న లీక్ అందితే చాలు సెలబ్రేషన్స్ మామూలుగా ఉండవు. అసలే సెలబ్రేషన్స్ మోడ్ లో ఉన్న అల్లు ఆర్మీకి ఇప్పుడు మరో ఆసక్తికరమైన విషయం తెలిసింది. పండగే గురు అంటున్నారు ఫ్యాన్స్. ఇంతకీ ఆ విషయం ఏంటి అంటే పుష్ప మూవీకి దాంతో లింక్ ఏంటి చూసేద్దాం రండి. పుష్ప టూ ఈ డిసెంబర్ ఆరుకి రావడం పక్కా. వంద రోజుల కౌంట్ డౌన్ జోరుగా సాగుతోంది. మరోవైపు పుష్ప టూతో ఈ కథకి ఎండ్ కార్డు పడిందనే విషయం లీక్ అయింది. మరోవైపు పుష్ప టూతో ఈ కథకు ఎండ్ కార్డు పడదనే విషయం లీక్ అయింది. పుష్ప త్రీలో తన రోల్ ఇంకా మెరుగ్గా ఉంటుందని రావు రమేష్ చెప్పిన మాటలు స్పీడ్ అందుకున్నాయి. దీన్ని బట్టి పుష్ప త్రీ పక్కా అనే టాక్ ఫిల్మ్ సర్కిల్స్ లో మోత మోగుతోంది. మరి పుష్ప టూ పూర్తవగానే అల్లు అర్జున్ సేమ్ లుక్ లో పుష్ప త్రీని కంప్లీట్ చేస్తారా, లేకుంటే మధ్యలో ఇంకో సినిమా చేస్తారా? పుష్ప టూ పూర్తవగానే రామ్ చరణ్ తో సినిమా చేయాలి సుకుమార్. ఇప్పుడప్పుడే చెర్రీ ఫ్రీ అయ్యే పరిస్థితి లేదు. సో పుష్ప త్రీ వర్క్ తోనే కంటిన్యూ అవుతారా సుక్కు? పుష్ప టూ తర్వాత బన్నీ అట్లీతో సినిమా చేస్తారు అని అంతా అనుకున్నారు. కానీ ఈ మధ్య ఆ ప్రాజెక్టు గురించి చడీ చప్పుడు లేదు. అట్లీ నార్త్ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారనే టాక్ వస్తోంది. మరి త్రివిక్రమ్తో సినిమా చేసే ఆలోచనలో ఉన్నారా ఐకాన్ స్టార్? అల్లు అర్జున్ కోసం త్రివిక్రమ్ రాస్తున్న స్క్రిప్ట్ మామూలుగా ఉండదు. దాని ప్రీ ప్రొడక్షన్కే ఏడాది పడుతుంది. అంత భారీ స్క్రిప్ట్ అది అని ఆల్రెడీ ఊరిస్తున్నారు బన్నీవాసు. ఈ నేపథ్యంలో బన్నీ నెక్స్ట్ ఎటు వెళతారు అనే డైలమా మాత్రం కంటిన్యూ అవుతోంది అల్లు ఆర్మీలో.